అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం. శుక్రవారం అంటే గుర్తొచ్చేది మనకు లక్ష్మీదేవి. శ్రీ అంటే సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మి అని అర్థం. లక్ష్మి అనగా గుర్తు అని అర్థం. సర్వ ఐశ్వర్యాలకు ఆ తల్లే కదా సంకేతం. సర్వ విద్యలకు కూడా విద్యాలక్ష్మి రూపంలో ఆ తల్లే సంకేతం. సర్వ శుభాలకు ఆ జగన్మాతే, సర్వ విజయాలకు గుర్తు కూడా ఆ తల్లియే. సర్వశక్తులను ఆ తల్లికి సంకేతం. అలాంటి శుక్రవారం రోజున అమ్మవారి ఈ కథ విన్న వారకు సకల సంపదలు సిద్ధిస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా ఆ తల్లికి నమస్కారం చేసుకొని ఈ కథను విందామా? పూర్వకాలంలో అవంతి నగరంలో సిబ్బుశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. స్వతహాగా లోభెత్తం కలిగి సుబ్బిశెట్టి ఎవరికి ఏ సాయం చేసేవాడు కాదు. వారు ఎంతటి అప్పులైనా వారెంతటి కష్టాల్లో ఉన్నా ఏ మాత్రం ధన సహాయం అనేది చేసేవాడు కాదు. అతని లోభత్యాన్ని చూసి అందరూ అతన్ని కొంచెం తిట్టుకునేవారు. ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరిగినప్పుడు వర్తకులందరూ ఎంతో సొమ్ము దానంగా ఇచ్చేవారు. కానీ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే, అది కూడా వారికి విసుక్కుంటూ ఇచ్చేవారు. అతని లోబెత్తం భార్య, వారికి గల ఇద్దరు కుమారులు, వారికి చాలా బాధ కలిగేది ఇతన్ని చూస్తే. కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహం జరిగి వారి దారిన వారు వెళ్ళిపోయారు. వయసు మీద పడుతుంది కదా, ఇక తీర్థయాత్రలకు వెళ్దామనుకుని భార్య సుమతి సుబ్బిశెట్టిని ఎంతో ప్రాధేయపడింది. అదంతా చాలా ఖర్చుతో కూడిన పని, ఇక్కడి నుంచే నమస్కారం చేస్తే సరిపోతుంది కదా అని భార్యని కసురుకున్నాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. భార్య సుమతికి ఏదో తెలియని వింత రోగం వచ్చేసింది. పగలంతా చక్కగా ఉండే మనిషి సాయంత్రం కాగానే విపరీతమైన కాలు నొప్పులు వచ్చి కదలలేకపోయేది పాపం. బాధతో విలవిల్లాడేది పాపం. భార్య ఎంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం ఆమెను ఏ వైద్యుని దగ్గరికి తీసుకువెళ్ళలేదు. మందులకి చాలా ఖర్చు అవుతుందని ఆమెను కొంచెం కసురుకునేవాడు. రోజు రోజుకి సుమతి బాధపడి ఎక్కువ ఆ బాధ ఎక్కువ అయింది. ఇది వరకు సాయంత్రానికి వచ్చే కాళ్ళు నొప్పులు ఇప్పుడు మధ్యాహ్నం సమయానికే వచ్చేస్తున్నాయి. అంతేకాకుండా చేతులు కూడా విపరీతమైన నొప్పి, ఏ వస్తువు ఇటు తీసి అటు పెట్టే ఓపిక కూడా లేకుండా పోయింది. భార్య ఇంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం ఏమీ పట్టనట్లే ఉండేవాడు. వైద్యుని వద్దకు తీసుకెళ్లేవాడే కాదు. తల్లికి ఈ విధంగా ఉందని కనీసం కుమార్తెలకు కబురు కూడా చేయలేదు. చెబితే వారందరూ కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్ట వేస్తారు, దానివల్ల ఎంతో సొమ్ము ఖర్చవుతుందని భార్య సుమతిని కొంచెం విసుక్కునేవారన్నమాట.
ఏ మందులు వాడకపోవటం చేత సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణించిపోయింది. మంచం మీద నుంచి కదలలేక ఓపిక కూడా నశించింది. చూపు మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు పాపం మరణించింది సుమతి. ఈ కబురు ఊరి వాళ్ళ ద్వారా తెలుసుకున్న కుమార్తెలు హడావిడిగా హుటాహుటిగా వచ్చేస్తారు. తండ్రి పిసినారితనం వల్ల తల్లికి సరైన వైద్యం చేయించలేదని తెలుసుకొని ఎంతో బాధపడతారు. తండ్రిని ఎంతో తిట్టుకొని కోప్పడతారు. భార్య చనిపోవటంతో సుబ్బిశెట్టిలో కొంచెం మార్పు వచ్చింది. చేసిన పాపాల వల్ల వ్యాపారం బాగా దెబ్బతింది. కానీ అతనిలో ఉన్న లోభ్యతం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కొన్ని నెలలు వ్యాపారం సరిగా లేక చాలా నష్టం కూడా వచ్చింది. చివరికి ఉన్న ఇల్లు కూడా అమ్మాల్సి వచ్చింది. ఊరి వారెవరూ ఎటువంటి సాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి తినడానికి కూడా లేక పూట గడవక చాలా కష్టాలు పడ్డాడు సుబ్బిశెట్టి. ఎంతో దర్జాగా బతికిన ఆ ఊరిలో ఇక ఉండలేను అని తలచి ఒకరోజు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఒంట్లో ఏమాత్రం ఓపిక లేదు. అయినా అలాగే చేతికర్ర సాయంతో అడవిదారి పట్టి వెళ్ళాడు. ఉదయానికి మరో ఊరు చేరాడు. అక్కడ 2 రోజులుండి ఆ ఊరివారు కూడా తనను గుర్తించటం లేదని అవమానభారకంగా భరించలేక అక్కడ నుండి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే అడవి వచ్చింది. అంతా చీకటి. సరిగా తిండి కూడా లేకపోవడం చేత నడక కూడా సరిగా రావడం లేదు. ఇంతలో ఒకసారి ఎదురుగా ఎలుగుబంటి కనిపించింది. సుబ్బిశెట్టికి భయంతో పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలుగుబంటు భీకరమయంగా అరుస్తూ సుబ్బిశెట్టిపై దూకబోయింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి సుబ్బిశెట్టి ఒళ్ళు జలధరించిపోయింది. ప్రాణాలు అరచేతిలో పట్టుకుని పరుగు పరుగున లగ్గించుకున్నాడు. కాళ్ళకి ముళ్ళు గుచ్చుకున్నా లెక్క చేయకుండా ఒంట్లో లేని ఓపిక తెచ్చుకొని పరిగెత్తాడు. ఎలుగుబంటు కూడా భీకరంగా అరుస్తూ అతని వెనకే వచ్చింది. ఇలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సుబ్బిశెట్టికి ఒక పాడుబడిన భవనం కనిపించింది. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం శబ్దం చేయకుండా దాక్కున్నాడు. లోపలంతా చీకటి అయినా కిక్కురు మనకుండా దాక్కున్నాడు. ఎలుగుబంటు కాసేపు చుట్టుపక్కల తిరిగి తన దారిని తాను వెళ్ళిపోయింది. ఆ చీకట్లో సుబ్బిశెట్టి దాక్కున్న ఒక పురాతన ఆలయం. ఇంతకు మునుపు ఎలుగుబంటుల భయం చేత ఇక వేరే భయం తోచలేదు. కానీ ఇప్పుడు ఆ కటిక చీకటిలో కూర్చోవాలంటే సుబ్బిశెట్టికి విపరీతమైన భయం కలిగింది. నెమ్మదిగా అటు ఇటు తముడుకుంటూ రెండు చేతులకి రాళ్ళు సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూసిన దృశ్యాన్ని అతడికి ఆశ్చర్యం కల్పించింది. ఆ వెలుగులో శ్రీ మహాలక్ష్మి విగ్రహం అనిపించింది. తాను ఉన్నది లక్ష్మీదేవి ఆలయంలో అని అర్థమైంది. పాడుబడి ఎవరూ పట్టించుకోక శిథిలావస్థలో ఉన్న దానిని గమనించాడు. ఎంతో బూజు పట్టి ఉంది. చీకటిగా ఉండటం చేత అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడ్డాడు. నిత్య ధూప దీప ఆరాధన నైవేద్యాలు లేకపోవటం వల్ల విగ్రహం చూసేదానికి భయపెట్టేలా కూడా ఉంది. ఏ విధంగానైనా ఇక్కడ దీపం వెలిగించకపోతే తాను ఉండేలా అనిపించలేదు. అలాగని బయటకు వెళ్దామంటే ఎలుగుబంటి భయం. అటు ఇటు చూసి సుబ్బిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనిపించింది. దానిని తీసి పక్కన ఉన్న పాత గుడ్డకు దీపం వెలిగించి హమ్మయ్య అనుకున్నాడు. ఆ కాంతి వలన సుబ్బిశెట్టి కొంత ధైర్యం వచ్చింది. పరిగెత్తి అలసిపోవటం వల్ల గోడకు ఆనుకొని కూర్చొని ఉన్న సుబ్బిశెట్టికి వెంటనే గాఢ నిద్ర పట్టేసింది. నిద్రలో సుబ్బిశెట్టికి ఒక కల, మహాలక్ష్మి దర్శనం ఇచ్చింది. ఆ తల్లి సుబ్బిశెట్టితో ఇలా అంది, ఓయి, నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరిన పిసినారితనం వల్ల చివరకు కట్టుకున్న భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవరికీ గుప్పెడు బియ్యం కూడా దానం చేయలేదు. కానీ ఈరోజు నీవు నా దేవాలయంలో దీపం వెలిగించటం వల్ల నీ పాపాలన్నీ నశించాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయాన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఇన్నాళ్ళ తర్వాత నువ్వు ఇక్కడ దీపం వెలిగించటంతో నిన్ను నేను అనుగ్రహించాను. ఈ పుణ్యకార్యంతో నీ పాపాలన్నీ తొలగిపోయాయి. ఇవిగో ఈ బంగారు నాణ్యాలు తీసుకో. వీటితో ఇక ముందు సంతోషంగా ఉండు. ధర్మపదంలో జీవిస్తూ కాలం గడుపుతూ ఉండు అని చెప్పింది. తెల్లవారగానే సుబ్బిశెట్టికి మెలకువ వచ్చింది. ఒక్కసారిగా ఆ రాత్రి వరకు వచ్చిన కల గుర్తుకు తెచ్చుకొని ఆ తల్లి కలలో దర్శనమిచ్చినందుకు ఎంతో ఆనందం కలిగింది. సుబ్బిశెట్టి తాను చేసిన తప్పులకు ఎంతో పశ్చాత్తాపడ్డాడు. తన భార్యను చేతులారా పోగొట్టుకున్నందుకు ఎంతో బాధపడ్డాడు కూడా. ఇలా పశ్చాత్తాపడుతూ ఎదురుగా ఉన్న ఓ పళ్ళెంలో బంగారు నాణ్యాలు కనపడ్డాయి. తనకు వచ్చిన కల నిజమేనన్నమాట. ఆహా, తన భాగ్యమేనని చెప్పుకోవచ్చు. శ్రీ మహాలక్ష్మి తనను అనుగ్రహించింది. ఆ నాణ్యాలు కళ్ళకద్దుకొని తీసుకొని మర్నాడే తన ఊరికి బయలుదేరి వెళ్ళాడు. కొంత సొమ్ముతో మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే లాభాలు సంపాదించాడు. తనను అనుగ్రహించిన శ్రీ మహాలక్ష్మీదేవి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా పునరుద్ధరించాలి అని నిర్ణయం తీసుకున్నాడు. మహాలక్ష్మి ఎన్నో దివ్యమైన ఆభరణాలు చేయించాడు. నిత్య పూజలకు, దీపధూప ఆరాధనలకు కొంత సొమ్ము కేటాయించి ఆచార్యులను నియమించి బతికినంత కాలం తోటి వారికి సహాయపడుతూ దానధర్మాలు చేస్తూ జీవించి చివరికి ముక్తి పొందాడు. శ్రీ లక్ష్మీనారాయణుల అన్యోన్యత వర్ణింపవలగానది. ఒకరిపై ఒకరికి పంచప్రాణాలు. ఆ జగన్మాత ఏ విషయానికి నొచ్చుకోకుండా ఏమాత్రం కనపడకుండా ఉండేలా శ్రీమన్నారాయణుడు ఆ తల్లిని ఎప్పుడూ కనిపెట్టుకునే ఉంటాడు. ఆ జగన్మాత కూడా స్వామి హృదయంలోనే నివసిస్తూ ఎప్పుడూ స్వామికి వెన్నంటే ఉంటుంది. తన నాథుడికి ఎల్లవేళలా సపర్యాలు చేస్తూ స్వామితోనే ఉంటుంది. వారి అన్యోన్యత లోకానికి ఆదర్శం. పూర్వకాలంలో త్రిలంగ దేశంలో కృష్ణవర్మ అనే మహారాజు ఉండేవాడు. కృష్ణవర్మ భార్య సుకన్యాదేవి ఎంతో సాత్వికురాలు. ఇద్దరు పరమ విష్ణు భక్తులు. కృష్ణవర్మ దేశానికి ప్రజారంగక పాలిస్తూ ప్రజల సంక్షేమాలు తన సంక్షేమంగా భావించేవాడు. ప్రతి 2 సంవత్సరాలకు ఒక్కసారి తిరుమల యాత్ర చేసి కొండపై శ్రీనివాసుని దర్శించి ఆ తరువాత తిరుచానూరు అలివేలు మంగమ్మను దర్శించుకునేవారు. మంది మార్చలం వెంట రాగానే ఆ యాత్ర నెల రోజుల పాటు జరిగేది. ఇలా జరుగుతూ ఉండగా ఒక సంవత్సరం కూడా కృష్ణవర్మ ఎంతో వైభవంగా బయలుదేరి తిరుమల చేరాడు. ఆనంద నిలయంలో స్వామిని దర్శించుకుని కొండపై 4 రోజులు ఉన్నాడు. ఇక కొండ దిగి తిరుచానూరు వెళ్ళి అలివేలు మంగమ్మను దర్శించుకోవాల్సి ఉంది. తన పొరుగురాజు ఒక వారం రోజుల పాటు తన దేశంలో అతిథిగా గడపటానికి వస్తుండగా భటుల ద్వారా వర్తమానం అందుతుంది. అందిన వెంటనే బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. తిరుచానూరు అమ్మవారిని మరోమారు దర్శించుకోవచ్చు అనుకొని బయలుదేరి వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న భార్య సుకన్యాదేవి మహారాజుతో ఇలా అన్నది, ఓ రాజా, ఆ జగన్మాత అనుగ్రహంతోనే మనం ఇలా సంతోషంగా ఉన్నాం. ఆమె అనుగ్రహం వల్లనే మనకు సర్వ సౌభాగ్యాలు ఐశ్వర్యాలు లభించాయి. ఎలాగైనా ఆ తల్లిని దర్శించుకొని వెళ్దామంది. అందుకు మహారాజు సుకన్యాని మనసు నిమురుతూ, కానీ అవతల పొరుగురాజు వచ్చేటప్పటికి మనం నగరంలో లేకపోతే బాగుండదు కదా, కానీ మనం తప్పకుండా వెళ్ళాలి అని అంటాడు. అంతటితో ఆగక చిరునవ్వు నవ్వుతో, ఆ జగన్మాత మన ఇంట ఉండనే ఉండదు కదా అంటాడు. ఆ మాటలకి అసంకల్పితంగా అన్నవే అయినప్పటికీ ఆనంద నిలయంలో శ్రీనివాసుని అనుగ్రహం కలిగింది. మహారాజు చెప్పిన మాట కాదనలేక, ఎదురు చెప్పే ధైర్యం లేక మహారాజు భార్య సుకన్య మరు మాట్లాడకుండా వెంటనే తిరిగి బయలుదేరి నగరం చేరుకున్నారు. తన ప్రియసఖి అయిన శ్రీదేవిని ఉపేక్షించేందుకు కృష్ణవర్మపై శ్రీమన్నారాయుడికి ఆగ్రహం కలిగింది. ఆ ఆగ్రహం ఫలితంగా మహారాజు సర్వ ఐశ్వర్యాలు కోల్పోయాడు. కొందరు పొరుగురాజులు దండెత్తి త్రిలంగ దేశాన్ని ఆక్రమించుకున్నారు. కృష్ణవర్మ భార్యతో సహా తప్పించుకొని అడవుల్లోకి పారిపోయాడు. సర్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలిన ఆ రాజదంపతులు అడవిలో కందమాలలో భుజిస్తూ చాలా దీన పరిస్థితిని జీవితం గడపసాగారు. ఈ విధంగా ఎందుకు జరిగిందో వారికి అస్సలు అర్థం కాలేదు. ఒకనాడు వారికి ఒక మునీశ్వరుడు ఎదురుపడ్డాడు. అప్పుడు ఆ దంపతులు ఆ మునీశ్వరునికి తన దీన పరిస్థితి వివరించారు. ఈ కష్టాల నుండి బయటపడే మార్గం అనుగ్రహించండి స్వామి అని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ మునీశ్వరుడు కనులు మూసుకొని ఆ దంపతులతో ఇలా అంటాడు, మహారాజా, మీరు ఒకనాడు అనాలోచితంగా అన్న మాట మిమ్మల్ని మీ భార్యను ఈ స్థితికి తీసుకొచ్చింది. ఆ రోజు మీరు తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శించకుండా వెనుతిరిగారు. అంతేకాకుండా ఆ తల్లి మా ఇంట ఉండగా ఇక ప్రత్యేకంగా కొలిచేదేముంది అన్న భావన వచ్చేలా మీరు అన్నారు. ఈ మాటలకు ఆమె ప్రియవల్లభుడైన నారాయణుడు ఆగ్రహం కలిగింది. తన ప్రియసఖిని కోల్పోయి ఈ పరిస్థితికి వచ్చారు. మీకు తిరిగి మంచి రోజులు రావాలంటే ఒకే ఒక మార్గం. అదేంటి అంటే మీరు తిరుచానూరు వెళ్ళి 40 రోజుల పాటు ఆ జగన్మాతను సేవిస్తూ అక్కడే గడపండి. అప్పుడు ఆ తల్లి అనుగ్రహించి శ్రీమన్నారాయణుల వారిని కూడా సంతోషపెడుతుంది, మీకు మునుపటి వైభవం కలుగుతుంది అని చెప్తాడు. అది విన్న రాజదంపతులు ఆ మునీశ్వరుడికి నమస్కరించి ఆ మర్నాడే బయలుదేరి తిరుచానూరు చేరుకుంటాడు. జుట్టు బాగా పెరిగి బట్టలు కూడా సరిగా లేకపోవడం చేత అక్కడెవ్వరూ రాజదంపతులను గుర్తుపట్టలేదు. వీరు వేరే దేశం నుండి వచ్చిన భక్తులను తలిచి రాజదంపతులు ఇద్దరు 40 రోజులు అక్కడే ఉండి రోజు ఆలయంలో జగన్మాతను సేవిస్తూ గడిపారు. వీరి కఠోర దీక్షకు శ్రీ లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషించి వారి అనుగ్రహంతో తిరిగి వారికి రాజ్యాధికారం వచ్చి సర్వ సౌభాగ్యాలు చేరుకున్నాయి. ఓ జగన్మాత, నీవు జ్ఞానస్వరూపివి. నీవు ఉన్న చోట సర్వ సౌభాగ్యాలు ఉంటాయి. సమస్త సంపదలు మూలకారకుడైన నీవే తల్లి. మీకు నమస్కారాలు. కైలాసంలో పార్వతిగా, పాలసముద్రంలో పుట్టిన సింధు కన్యగా, స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, భూలోకంలో లక్ష్మీదేవిగా, వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మిగా, బ్రహ్మలోకంలో వాగ్దేవి రూపంలో సరస్వతిగా, గంగా తులసిగా భావిస్తూ నీకు మా నమస్కారాలు. లక్ష్మీదేవి కథ విన్న వారందరికీ ఆ తల్లి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఈ కథను విన్న వారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికత్వం మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.